నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని విశ్వభారతి హైస్కూల్లో సైన్స్ డే పురస్కరించుకుని పాఠశాలలో విద్యార్థుల చేత సైన్స్ ఫేర్ నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు సైన్స్ ప్రయోగాలు ప్రదర్శించారు అలాగే వాటి గురించి విద్యార్థులకు తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు వివరించారు

Yeah. दिस इज सोलर सिस्टम पार्ट ऑफ सोलर सिस्टम सिस्टम प्लूटो सम ऑफ दिस प्लान इन थ्रो है सैटेलाइट ऑब्जेक्ट इन सैटेलाइट ओनली Spaces. All spaces divided by air